एवर फैक्ट्री आउटलेट चंदा नगर मुकुंद ज्यूलर्स ओपनिंग सोन नो मेकिंग चार्जेस కు జీవాత్మకు బంధం సంధానమైన ప్రణవనాదం ప్రాకృత వీణియ పలికిన ద్వానం పరవశమైన ప్రణవనాదం అకరవు కారం అకరం ముల సంమేళన మీరు చిన్న వయసులోనే ఇలా ఆధ్యాత్మికం వైపు వచ్చి ఒక సిద్ధ గురువు స్థానంలో ఉన్నారు ఒక మంచి గురువుని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటే గురువు యొక్క అవసరం చాలా ఉంది అందరు గురువులే ఎవరు అసలైన గురువు అంటారు ఈ రెండు లక్షణాలు ఉన్న గురువు అని సిద్ధ గురువు అని అంటారు మీ గురువులు బాబా అని చెప్పి విన్నాము అవును దాని గురించి నా గురువు షిరిడి సాయిబాబు అమ్మ నాకేం నేను బాబుని పట్టుకోలేదు నైన్టీన్ నైంటీ ఫోర్లో ఇది ఒకటి తీసుకోండి ఏదో తెలియని ఫీలింగ్ నేను మంచం మీద పడుకున్నాను ఆ మంచం మీద నా దేహం ఉంది వచ్చాయని ఈ చిట్కన వీల్తో నన్ను ఇలా టచ్ చేశాను ఆకాశంలోకి ఇద్దరం కలిసి వెళ్ళాం పైకి చాలా దూరం వెళ్ళిన తర్వాత బాబా దృశ్యం అయిపోయాడు ఇప్పుడు బాబా బాబా అని గట్టిగా అరిచాను అరిస్తే నేను మంచి ఇంకా ఆ క్షణం నుంచి లైఫ్ మారిపోయింది బాబా అసలు దేవుడు కాదని చెప్పి ఒక ఫకీర్ అని చెప్పి రకరకాల విమర్శలు అయితే అసలు బాబా ముస్లిం అనే దానికి ప్రమాణం లేదు సాయి అంటే ఏమిటి అంటే సర్వాతీత ఇది ఎవరు కాదనలేని సత్యం శ్రీరామనవమి రాబోతోంది శ్రీరామనవమి అనగానే అసలు వాస్తవానికి ఆ నవమి తిది యొక్క ప్రత్యేకత ఏంటి ఆ రోజు మనం ఆచరించాల్సిన విధానాలు ఏంటి వాస్తవంగా ఈ నవమి తిది అనేది సంఖ్యాశాస్త్రం ప్రకారం నెంబర్ నైన్ అంటే ఆ రోజుకి ఈ నవమి తిథికి రామునికి సంబంధాలు ఉన్నాయి చదివానమ్మా ఇంకా చదివి ఊరుకు కామె కూర్చున్నా ఎందుకు వచ్చింది అసలు ఎందుకు వచ్చింది ఆలోచన మీకు ఇక్కడ ఆలయం నిర్మించాలి అని చెప్పి ఇదంతా కూడా దైవ సంకల్పం అమ్మా ఏందయ్యా శివ ఏం చేయాలి ఇక్కడ నేను అప్పుడు విజన్ ఇచ్చాడు ఏమనంటే నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం అయితే ప్రస్తుత రోజుల్లో మనం మాట్లాడుకుంటున్నాం ఎక్కువగా సనాతన ధర్మం గురించి ఆధ్యాత్మిక మార్గం గురించి మనమున్న కలియుగంలో స్మరణ అవసరం లేదు అని కాదు స్మరణ చేయకపోయినా ఒకవేళ అంటే చేయని సందర్భాల్లో నామస్మరణ చేసినా కూడా అంతే ఫలితం లభిస్తుంది ఇలా రకరకాలుగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాము అయితే అసలు ఏంటి వాస్తవము ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు స్వామిజీతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయన చిన్నతనంలోనే ఆధ్యాత్మిక మిక ప్రయాణం వైపు అడుగులేస్తూ ఆయన ఒక గురువుల దగ్గర నుంచి శిష్యుడిగా ఉండి ఇప్పుడు ఒక గురువు స్థానంలో ఉండి ఒక సిద్ధ గురువుగా మారిన వ్యక్తి ఆయన ఎవరో కాదండి సిద్ధ గురువులు శ్రీ రమణానంద మహర్షి గారు ఇప్పుడు వారితో మాట్లాడి ఈ విషయాలకు సంబంధించిన అన్ని కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం స్వామీజీ స్వామీజీ మామూలుగా గురువులు గురువులు అంటుంటాము మీరు చిన్న వయసులోనే ఇలా ఆధ్యాత్మికం వైపు వచ్చి ఒక గురువుని ఎంచుకొని వారి ద్వారా ఇప్పుడు మీరు ఒక గురువు స్థానంలో ఉన్నారు ఒక సిద్ధ గురువు స్థానంలో ఉన్నారు అసలు నిజంగా ముందుగా తెలుసుకోవాలి అని అంటే గురువు ఒక మంచి గురువుని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి గురువు విషయంలో మనం ఎలా ఉండాలి మామూలుగా గురువు విషయంలో కృతజ్ఞతతో ఉండాలి అని అంటుంటారు ఆ కృతజ్ఞత అనేది ఏ రకంగా ఉండాలి ఇది చాలా మంచి ప్రశ్న మనము జీవితంలో ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటే గురువు యొక్క అవసరం చాలా ఉంటుంది ఒక రాయి శిల్పి చేతిలో పడితే కానీ అది విగ్రహం కాలేదు అట్లా ఒక శిష్యుడు కానీ భక్తుడు కానీ ఒక గురువు చేతిలో పడినప్పుడు శిష్యరికం చేసినప్పుడు అప్పుడు తాను తానే ఒక గురువుగా ఒక దేవతా స్వరూపంగా ఒక సిద్ధుడిగా ఆయన శోభిస్తాడు కానీ మరి ఎవరు గురువు ఎందుకంటే ఈ లోకంలో ఈరోజు అందరూ గురువులే మరి ఎవరు గురువు ఎవరు అసలైన గురువు అంటారు అని అంటే దానికి ప్రధానంగా రెండు కండిషన్స్ ఉండాలి నెంబర్ వన్ ముందు తాను పరమాత్మను దర్శించి ఉండాలి ఎవరైనా నేను గురువును అని చెప్పాలంటే ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉండాలి సి ప్రొఫెసర్ అన్నప్పుడు నేను చేశాను నేను ఇంటర్ చదివి ప్రొఫెసర్ అంటే ఎట్లా సో కాబట్టి ఫస్ట్ పరమాత్మను దర్శించాలి రెండవది ఆ పరమాత్మను దర్శింపజేసే సిద్ధత్వము దైవత్వము ఆ గురువుకు ఉండాలి అప్పుడు అతని గురువు అంటారు అంతేగాని ఊరికే ఏదో కొన్ని మాటలు చెప్పడం ఉపన్యాసాలు చెప్పడం ధ్యాన శిక్షణ ఇవ్వడం ఇది గురుత్వానికి లక్షణం కాదు ఈ రెండు లక్షణాలు ఉన్నవాడినే గురువు అని సిద్ధ గురువు అని అంటారు సో ఈ రెండు లక్షణాలు చూసుకొని అప్పుడు వాళ్ళని మనం ఎన్నుకోవాలి ఇప్పుడు ఒక గురువుని ఎంచుకున్నాము ఆ గురువు మనం ఆయన దగ్గర శిష్యరికం చేసేటప్పుడు మనకు ఆ మెలకువలు నేర్పించేటప్పుడు చాలా పరీక్షలు పెడుతూ ఉంటాడని ఆ పరీక్షల్లో నెగ్గటం కూడా చాలా కష్టము అని చెప్పి మామూలుగా వింటూ ఉంటాం ఇదంతా వాస్తవం నిజంగా పరీక్షలు పెడతారా ఎలా టెస్ట్ చేస్తారు మనని తప్పకుండా పరీక్షలు ఉంటాయమ్మా ఎందుకంటే మీరు ఉపనిషత్ కాలం నాటి మహర్షుల గురించి వాళ్ళ జీవితాలని శ్రవణం చేసినప్పుడు అసలు ఒక వ్యక్తి ఒక క్వశ్చన్ వేస్తే వాళ్ళు ఆన్సర్ ఇచ్చేవాళ్ళు కాదు నువ్వు ముందు కొంత సేవ చేయబో అనేవాళ్ళు అంటే వాడు సేవ చేసి మళ్ళీ వస్తాడా అటు పోతాడా ఇక్కడ వాడి ఓపికని పరీక్షిస్తున్నాడా సహనం అందుకని గురువులు అసలు ఎందుకు పరిశీ పరీక్షించాలి శిష్యుల్ని పడుదా నెస్ అని అంటే నా పట్ల ఎంత విశ్వాసం ఉంది నాకు శరణాగతి చేసేటువంటి యోగ్యత ఎంత ఉంది వీడికి త్యాగం ఎంతుంది శుద్ధ సంస్కారం ఎంతుంది ఈ నాలుగు చూడడానికి పరీక్షలు అలా కాకుండా మనము అన్ని రహస్యాలు చెప్పేమనుకోండి అది వాళ్ళకు మంచిది కాదు మనకు మంచిది కాదు అట్లని మనం పరీక్షలు పెట్టామనుకోండి పరీక్షలు పెట్టే కాలం కూడా కాదు ఇది స్వామిజీ మీ వ్యక్తిగతంగా తీసుకుంటే మీ గురువులు బాబా అని చెప్పి విన్నాము అవును దాని గురించి రెండు మాటలు నా గురువు సిరిడి సాయిబాబు అమ్మ నాకే నేను బావను పట్టుకోలేదు దైవానుగ్రహం వలన అమ్మ అనుగ్రహం వలన జగదంబ అనుగ్రహం వలన బావ సంప్రాప్తం అయ్యాడు నైన్టీన్ నైన్టీ ఫోర్లో నేను విశాఖపట్నంలో ఉన్నాను జగదంబా సెంటర్ దగ్గర కొన్ని ఫొటోస్ కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్న అలవాటు నాకు ఉండేది అప్పట్లో నా రూమ్లో సరే కొన్ని ఫొటోస్ కొందామని వెళ్ళాను కొన్ని ఫొటోస్ కొన్నాను ఏమండి ఇది షిరిడి సాయిబాబు ఒరిజినల్ ఫోటో ఇది కూడా తీసుకోండి అన్నారు ఈ సైజ్ ఫోటో అది అదే బాబా గొడుగు కింద కూర్చోంటాడు చూడండి ఒరిజినల్ ఫోటో ఏంటి ఈయన షిరిడి సాయిబాబునా అని అతని ముఖము చూడగానే ఏదో తెలియని ఫీలింగ్ ఏదో తెలియని అనురాగం బంధం ఇవన్నీ కలిగి కన్నీళ్ళు రాలిపోయి ఇది ఏమిటి ఈయనని చూసి నేను ఇట్లా ఫీల్ అవుతున్నాను అని ఆ ఫోటో తీసుకున్నాను ఆ ఫోటో తీసుకొని ఇంటికి పోతున్నాను నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు రాజశేఖర అప్పటి అక్కట్లో దగ్గర వాళ్ళు ఇల్లు మా ఇంటికి వచ్చేయి మా ఇంట్లో భోంచేద్దాము ఈరోజు మా ఇంట్లోనే ఉండు అన్నాడు సరే పదాన్ని పోయాం అక్కడ భోంచేసి పడుకున్నా నేను పడుకుంటే ఆ రోజు రాత్రి అద్భుతమైన అనుభవాలు బాబా ఇచ్చారు ఎక్కువ టైం తీసుకోలేదు ఆయన సాయంత్రం కొన్నాను రాత్రికి అనుభవాలు అంటే ఒక రెండు ఏమైనా ఒకటి నేను మంచం మీద పడుకున్నాను నా రూమ్ కనపడింది అదే రూమ్ మంచం కనపడింది ఆ మంచం మీద నా దేహం ఉంది నేను బయటకు వచ్చి ఆ దేహాన్ని చూస్తున్నా నేను చూస్తున్నాను దాన్ని ఆస్ట్రల్ ట్రావెలింగ్ అంటారు ఆస్ట్రల్ ట్రావెల్ చేసేటప్పుడు ముందు బయటకు రావాలి జీవాత్మ అట్లా నా జీవాత్మ బయటకు వచ్చింది నేను అలా పడుకొని ఉన్నాను దానికి ముందు ఏం జరిగింది అంటే బాబా నడుచుకుని ఉంటే నా దగ్గరికి వచ్చాడు అదే డ్రెస్సులో ఉన్నాడు అదే వయస్సు వచ్చి ఆయన ఈ చిట్కన వేలతో నన్ను ఇలా టచ్ చేశాడు అలా టచ్ చేయగానే నేను బయటకు వచ్చి ఆకాశంలోకి ఇద్దరం కలిసి వెళ్ళాం పైకి చాలా దూరం వెళ్ళిన తర్వాత బాబా అదృశ్యమైపోయాడు ఇప్పుడు బాబా బాబా అని గట్టిగా అరిచాను అరిస్తే నేను మనసు మంచిగానే ఉన్నాను అంటే ఆ రోజే నాకు యాస్ట్రల్ ట్రావెలింగ్ జరిగింది గురుదర్శనం అయ్యింది చాలా హ్యాపీ అనిపించింది ఇంకా ఆ క్షణం నుంచి లైఫ్ మారిపోయింది అంటే నాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోయినాయి ఇంకా చాలా మంచి రోజులు అనిపించింది ఇంకా అక్కడి నుంచి మళ్ళీ నేను షిరిడీకి వెళ్ళి ఇంకా బాబాను ఆరాధించడం గ్రంథాలు చదవడం అప్పుడు అలా స్టార్ట్ చేశాను ఇప్పుడు షిరిడి సాయిబాబాని ఒక గురువుగా భావించే వాళ్ళు ఉన్నారు ఒక దేవుడిలా భావించే వాళ్ళు ఉన్నారు ఆయనని దేవుడు అని నమ్మిన వాళ్ళకి నమ్మినంతగా ఎంతో మంచి జరిగి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫైనాన్షియల్గా కానీ అన్ని రకాలుగా హెల్త్ వెల్త్ అన్ని రకాలుగా బాగా ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ ప్రస్తుతం చూసుకుంటే బాబా అసలు దేవుడు కాదని చెప్పి ఒక ఫకీర్ అని చెప్పి రకరకాల విమర్శలు అయితే వింటూ ఉన్నాము నిజంగా దాని గురించి ఏం చెప్తారు స్వామిజీ ఎంతో నమ్మిన వాళ్ళు కూడా ఈ విమర్శల వల్ల బాబాని దూరం పెట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇప్పట్లో ఏం చెప్తారు మీరు చూడమ్మా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వచ్చాడు ఎంతమంది గుర్తించారు గోపికలు గుర్తించారు అందుకే కృష్ణ కృష్ణ పిచ్చి వాళ్ళై వెంటారు అది జన్మ సంస్కారం రుణానుబంధం సంస్కారం వాళ్ళ ప్రక్కనే కృష్ణుడి ప్రక్కనే చాలామంది బ్రాహ్మీణ్స్ ఉన్నారు చాలామంది ఉత్తములు ఉన్నారు పండితులు ఉన్నారు వాళ్ళు పట్టుకోలేకపోయారు పైగా ఏమన్నారు స్త్రీలోలుడు ఆ ఫ్లూట్ ఫ్లూటుతాడు ఈ గోపికలు ఎంటబడతారు ఆయనకు పని లేదు వీళ్ళకి పని లేదు అని విమర్శలు చేశారు స్త్రీలోలుడు అన్నారు కృష్ణుడిని అవునండి మరి అదేవిధంగా సాయిబాబాను అసలు ఎవరు అర్థం చేసుకుంటారు దానికి వివేకం ఉండాలి పుణ్యం ఉండాలి శుద్ధ సంస్కారం ఉండాలి ఇప్పుడు ఎవరైతే బాబాను విమర్శిస్తున్నారో అసలు వాళ్లకు బాబా సచరిత్రలో ఒక అధ్యయనం కూడా వాళ్ళు చదివి ఉండరు నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ పాయింట్ ఏంటంటే వాళ్ళు ముస్లిం అన్న ముద్ర వేస్తున్నారు అసలు బాబా నేను ముస్లిం బ్రాహ్మణులు బ్రాహ్మణులు అని చెప్పి నేను రీసెంట్ గానే విన్నాను వాస్తవమా స్వామి అంటే అమ్మా ఆయన ముస్లిం అనే దానికి ప్రమాణం లేదు ఇప్పుడు ఏదైతే మనం బ్రాహ్మీణ్ అని చెప్తున్నామో కుల బ్రాహ్మీణ్స్ అని దానికి కూడా ప్రమాణం లేదు కానీ ఆయన ఎట్ల బ్రాహ్మణుడు నేను చెప్తాను వీళ్ళు ఒక ముద్ర వేశారు అంటే ఆయన ముస్లిం అని ఈ ముస్లిం అనే ముద్ర వేయడం వల్లనే ఒక మదచాదస్థానికి గురై అత్త మీద కోపం మీద చూపించినట్లు బాబా మీద చూపిస్తున్నారు సాయి అంటే ఏమిటి అంటే సర్వాతీత నేనే శివుడను అని నిరూపించిన దైవం ఎవరైనా ఈ నాలుగు యుగాల్లో ఉన్నారంటే సాయిబాబు మాత్రమే సాయిబాబు మాత్రమే ఎందుకంటే మా భగవంతుడు సర్వవ్యాపి అనేది అందరూ చెప్పారు ఆది శంకరాచార్యులు చెప్పారు వ్యాసుడు చెప్పారు ఎంతోమంది గురువులు గురువులు చెప్పారు కానీ ప్రతి జీవిలో నేను ఉన్నాను అని నిరూపించిన ఏకైక మహనీయుడు శిరిడీ సాయిబాబా ఇది ఎవరు కాదనలేని సత్యం పందికి రొట్టె వేస్తే నాకు రొట్టె వేసావమ్మా అన్నాడు పొక్కను కొడితే ఏ నన్ను కొట్టావే అన్నాడు నాన చంద్రవర్కారు నైవేద్యం పెడితే ఈగల స్వరూపంగా నేను తిన్నాను అన్నాడు గుర్రాన్ని కొడితే అరే తుకారం క్యూరేహంకు మారా అన్నాడు ఒక చెట్టును కొడితే కూడా ఎవరే నన్ను ఎందుకు రాకు నరికేస్తున్నారు అన్నాడు ఒక చెట్టును చూసేవమ్మా అంటే ఈ విధంగా సర్వవ్యాపకత్వమును చూపించి అహమేవ శివ అహమేవ విరాట్ పురుష అని నిరూపించిన మహాసిద్ధుడు అంటే బాబా అటువంటి బాబాను ముస్లిం అంటున్నారు ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎవరు బ్రాహ్మణుడు కాదు కదా యాదవుడు అయి మరి యాదవుడిని బ్రాహ్మణులు ఎందుకు మొక్కుతున్నారు అక్కడ కుల ప్రసక్తి కాదు దైవత్వ ప్రసక్తి సిద్ధత్వ ప్రసక్తి రాముడు ఎవరు ఆయన బ్రాహ్మడు కాదే క్షత్రియుడు రాజు మరి ఎందుకు ఆరాధిస్తున్నారు అక్కడ కులం ప్రసక్తి కాదు దైవత్వం సిద్ధత్వం పవిత్రత గుణాలు ఇవి ఇంపార్టెంట్ ఈ రకంగా బాబా ముస్లిం అనేదానికి ఎక్కడ ప్రమాణాలు లేవు మీకు ఇంకో విషయం చెప్తాను కోర్టులో ఒక పెద్ద కేసే వేశారు ఆయన ముస్లిము ఈ విధంగా హిందువులను ఆయన పాడు చేస్తున్నాడు అని అప్పుడు అన్ని రకాలుగా వాదోపవాదాలు జరిగిన తర్వాత షిర్డీ సాయిబాబా ముస్లిం కాదు అని కోర్టు తీర్పిచ్చింది మరి చెప్పమ్మా కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏందంటే మనుషులకు కులం ఉంటుంది గోత్రం ఉంటుంది సిద్ధులకు ఉండదు సిద్ధులకు ఉండదు అవతార పురుషులకు ఉండదు కాబట్టి షిరిడీ సాయిబాబా ముస్లిం కాదు ఆయన మనిషి కాదు ఆయన మానవాతీతుడు గోత్రం అన్నారు కాబట్టి నాకు ఎప్పటి నుంచి అడగాలని ఉంది ఈ గోత్రాలు ఈ ఇంటి పేర్లు ఇవన్నీ కూడా అసలు ఈ పుట్టుక అనేది ఎక్కడి నుంచి వచ్చింది వాటికి అంటే ఇప్పుడు ఒక్కొక్క మహనీయుడు అవతరిస్తాడమ్మా ఇప్పుడు ఒక ఋషి అవతరిస్తాడు రంగీరస మహర్షి ఉన్నాడు ఆయన యొక్క సంతానం ఆ సంతానానికి సంతానం అలా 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 వెళ్తే అంటే అది గోత్రంగా మారిపోతుంది అంటే ఆయన సంబంధించిన వాడిని అట్లా మనకు విశ్వామిత్ర అంగీరస భరద్వాజ జమదగ్ని ఇట్లా గోత్రాలు వచ్చాయి రకరకాలుగా దానికి మూలం ఏ వ్యక్తి ఉన్నారో ఆయన పేరు అలా అంతే ఋషులే